హాయ్ అండి, welcome to my channel Rama sarees. అయితే మనకి న్యూ ఇయర్ కోసం కానీ క్రిస్మస్కి, సంక్రాంతికి కొత్తగా కలెక్షన్ తీసుకురావడం కోసం మొత్తం మనం స్టాక్ అంతా సోల్డ్ అవుట్ చే క్లియరెన్స్ సేల్లో పెట్టేశామండి. మంచిగా వచ్చేవన్నీ మనకి పండగలు కదా మేడం, పెళ్ళిళ్ళ సీజను. అండ్ మంచిగా శారీస్ అయితే మనకి ఇంకా ప్రైజెస్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్గా రాబో రాబోతున్నాయి. అందుకోసం మనము క్లియరెన్స్ సేల్ ఆఫర్ ప్రైజెస్లో అయితే శారీస్ పెట్టేశానండి. మనకి మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వెళ్ళినా కూడా రానటువంటి ప్రైజెస్ అండి ఇవన్నీ కూడాను. అండ్ ఒక్కొక్కటి మీకు eleven hundred, twelve hundred, eight hundred, nine hundred ఆ రేంజ్లో ఉన్న శారీస్ అన్నీ కూడా మీకు just two sarees eleven hundred అండి. టూ శారీస్ అండి, రెండు చీరలు పదకొండు వందల రూపాయలు అనమాట. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి మీకు. ఆ రెండు చీరలకి మీకు ఫ్రీ షిప్పింగ్లో పదకొండు వందలకి రెండు చీరలు వస్తాయండి. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి మేడం. ఒక్క చీర కావాలంటే మీకు ఐదు వందల అరవై పడుతుందండి. అవే రెండు చీరలు ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి పదకొండు వందలకి రెండు చీరలు వస్తాయి. అట్లా మీరు ఎన్ని కావాలంటే అన్ని ఆర్డర్ పెట్టుకోవచ్చు సిస్టర్. ఇందులో నేను చూపించే వాటిల్లో మీరు ఏదైనా తీసుకోవచ్చండి. ఇవే రెండు తీసుకోవాలి అని ఏం లేదు. నేను చూపించే వాటిల్లో కలిపి మీరు ఇలా నేను ఇప్పుడు ఆ డిజైన్లో చూపించాను కదండి, కలంకారీ డిజైన్లో, ఇలా ఇదొకటి అదొకటి అలా అయినా తీసుకోండి. చాలా బాగుంటుంది సిస్టర్, ఇవి సూపర్ ఉంటుంది కలర్ కాంబినేషన్ కూడాను. అండ్ మీకు దీనికి బ్లౌజ్ కూడా అండి చాలా బాగా ఇచ్చారండి. అసలు చాలా చాలా బాగున్నాయి మేడం శారీస్ అయితే సూపర్ ఉంది. అండ్ రాత్రి నేను లైవ్లో చూపించానండి, ఈ శారీస్ అన్నీ చాలా వరకు సోల్డ్ అవుట్ అయ్యాయి. మీకు ఇంకా ఏ కలెక్షన్ అయితే ఉందో అవి మీకు ఇక్కడ లాంగ్ వీడియో అయితే చేసి పెడుతున్నానండి, క్లియర్గా ఉంటుందని చెప్పేసి. చాలామంది అడుగుతున్నారు మేడం లాంగ్ వీడియో చేసి పెట్టండి సిస్టర్, మాకు లైవ్లోకి రావడం కుదరకపోతే మేము చూసుకుంటామనని. చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడాను. మీకు రెండు చీరలు పదకొండు వందలకు వస్తాయండి ఇవి. వీటిల్లో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చూసుకోండి సిస్టర్స్. అండ్ ఇదిగోండి ఇప్పుడు ఇవి వచ్చేసి మీకు ఇలా ఆఫ్ వైట్ కలర్ వస్తుందండి. శారీ వచ్చేసి ఇలా ఎల్లో కలరు. ఇవంతా కూడా జెరీయేనండి, ఎక్కడ కూడా ఫాయిల్ కాదు, ప్రింట్ కాదు, మీకు జెరీ వస్తుంది మేడం. తర్వాత వచ్చేసి మీకు బ్లౌజ్ వచ్చేసి కలంకారీ బ్లౌజ్ వస్తుందండి వీటికి. వీటికి మీకు కలంకారీ బ్లౌజ్ అయితే వస్తుందండి, ఇలాగా చూపిస్తున్నాను. అండ్ చాలా బాగుంటుందండి బ్లౌజ్ కూడా మీకు. ఇదిగోండి ఈ విధంగా మీకు బ్లౌజ్ అనేది వస్తుంది సిస్టర్. ఈ శారీకి ఇలా ఎల్లో కలర్ తోటి బుటీ తోటి మీకు శారీ కలరు ఇలా కలంకారీ డిజైన్లో వస్తుంది. ఇది చేతులకి మీకు బోర్డర్ అనేది ఇలా వస్తుంది. చాలా చాలా హైలైట్ ఉంటాయండి ఇవి శారీస్ అయితే. And with reasonable prices sister. ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఎంత ప్రైజెస్ ఉన్నాయో బయట తెలుసు కదా అండి, నైన్ హండ్రెడ్ ఎబోనే శారీస్ ఇవి. ఇవి కూడా మీకు టూ శారీస్ లెవెన్ హండ్రెడ్కి అండి, రెండు చీరలు పదకొండు వందలు. ఒక్క చీర కావాలంటే ఐదు వందల అరవై పడుతుంది. అలాగే మీకు ఫస్ట్ చూపించిన చీరల్లో ఒకటి ఇదొకటి కూడా తీసుకోవచ్చు, ఏవైనా కలిపి తీసుకోవచ్చు అండి. మీకు ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టుకోండి సిస్టర్స్, కానీ మళ్ళీ దొరకవండి ఇలాంటి ఆఫర్స్. మళ్ళీ మళ్ళీ ఎప్పటికో అసలు వస్తాయో రాదో కూడా నాకు కూడా తెలియదండి. మీరు ఒకవేళ తయారీ చేసే దగ్గరికి వెళ్ళి అడిగినా కూడా ఈ ప్రైజెస్కి అయితే ఇవ్వరండి. చాలా మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తే ఇస్తున్నాను. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా.
ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. అండ్ ఇప్పుడు ఈ శారీస్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా వస్తుందండి. బ్లౌజ్ కనిపిస్తుంది కదా, ఇలా అయితే వస్తుంది. వీటిల్లో ఏవైనా కలిపి తీసుకోండి మీరు. రెండు చీరలు పదకొండు వందలు, ఒకటైతే ఐదు వందల అరవై పడుతుంది. చాలా బాగున్నాయండి. ప్లీజ్ మ్యామ్, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫంక్షన్స్కి అదే మనకి పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే. మేడం ఇదిగోండి శారీ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇదైతే royal blue colour combination, sari super ఉందండి. నెక్స్ట్ వన్ కలర్ కాంబినేషన్ మంచి పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అద్దరిపోతుంది ఈ కలర్ అయితే అసలు. ఏది కావాలన్నా వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి మ్యామ్. Thank you.